హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ homemade cerelac. ఈ cerelacని చాలా టేస్టీగా అండ్ హెల్దీగా ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ cerelac ప్రిపేర్ చేయడం కోసం ఒక కప్ మకానా, ఒక కప్ ఓట్స్, ఒక కప్ అటుకులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, నాలుగు బాదం పలుకులు, మూడు వాల్నట్స్, ఐదారు జీడి పలుకులు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని ముందుగా కొలిచిపెట్టిన ఈ మకానాని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ మకానాని ఐదు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మకానా ఇలా క్రిస్పీగా అయ్యాక వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత అటుకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఓట్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఓట్స్ని కూడా కలుపుకుంటూ మాడకుండా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో బాదం పలుకులు, జీడిపప్పు పలుకులు, వాల్నట్స్, జీలకర్ర వేసుకొని వీటిని కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. వీటిని పూర్తిగా చల్లారినాక ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని అందులో వేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన వాటిని కూడా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, homemade cerelac రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు చల్లారినాక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ cerelacని పిల్లలకి ఎలా తినిపించాలో చూద్దాం. దీనికోసం ఒక గిన్నె తీసుకొని ఇందులోకి మనం ప్రిపేర్ చేసిన cerelacని ఒక రెండు స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ పోసుకొని ఉండలేం లేకుండా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి రెండు గ్లాసులన్నీ వాటర్ పోసుకోవాలి. ఇవి లైట్గా వేడయ్యాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ cerelac మిశ్రమాన్ని ఆ వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ cerelacని ఉడికించుకోవాలి. కలపకుండా ఉంటే కింద అడుగు మాడిపోతుందండి. సో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, cerelac అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే చల్లారినాక ఇంకా కొద్దిగా గట్టిగా అయిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. ఇందులోకి కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని పిల్లలకి తినిపించేయాలండి. అంతే, ఎంతో హెల్దీగా చాలా టేస్టీగా ఇంట్లోనే ఇలా cerelac చేసి పిల్లలకి పెట్టేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.